అందరికీ నమస్కారము. డిసెంబర్ 14వ తేదీన దత్త జయంతిగా జరుపుకుంటాము. ఈ దత్త జయంతి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను ఈరోజు మీకు తెలియజేస్తాను. దత్తాత్రేయుని జన్మదినాన్ని మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతిగా జరుపుకుంటాము. ఇది పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. అత్రి మహాముని మహాపతివ్రత అనసూయల సంతానమే దత్తాత్రేయుడు. ఈయన త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుల అంశతో జన్మించిన అవతారమూర్తి. అందుకే దత్తాత్రేయుడు విష్ణు అంశతో, చంద్రుడు బ్రహ్మ అంశతో, దుర్వాసుడు శివుని అంశతో జన్మించారని పురాణ కథనం. దత్త జయంతి రోజున తెల్లవారుజామునే భక్తులు నది స్నానం లేదా ఏటి స్నానం చేస్తారు. మహబూబ్ నగర్ జిల్లాలోని కురుపురం, తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం శ్రీపాద వల్లభ అవతారానికి సంబంధించిన ప్రదేశాలు. అవధూత దత్తపీఠం వారి ఆధ్వర్యంలో కూడా కొన్ని దత్తాత్రేయ ఆలయాలు ఉన్నాయి. దత్తుడు అని పిలువబడు త్రిమూర్తి స్వరూపం. ఈయనను హిందువులు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అవతారమైన దైవ స్వరూపుడిగా గుర్తిస్తున్నారు. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థముంది. త్రిమూర్తులు ఆత్రి మహర్షి అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమను తాము సమర్పించుకున్నారు కనుక అతడికి దత్త అని పేరు వచ్చింది. ఇతడు అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ అయింది. నారద మహర్షి అనసూయ పాతివ్రత్యాన్ని గురించి బ్రహ్మ, విష్ణు, శివుడి ధర్మపత్నుల ముందు విశేషంగా ప్రశంసించాడు. దీంతో వారికి ఆమె పట్ల అసూయ ఏర్పడింది. ఆమె పాతివ్రత్యాన్ని కోల్పోయేలా చేయవలసిందిగా వారు తమ భర్తలను వేడుకున్నారు. ఆత్రి ఆశ్రమంలో లేని సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనసూయ వద్దకు అతిథులుగా వెళ్ళి తమకు భోజనం పెట్టమని అడిగారు. ఆమె అందుకు అంగీకరించగానే ఆమె దుస్తులు ధరించకుండా నగ్న రూపంలో వడ్డిస్తేనే తాము భుజిస్తామని వారు చెప్పారు. అనసూయ దీంతో సందిగ్ధతలో చిక్కుకుంది. పరపురుషుని ముందుకు ఆమె నగ్నంగా వస్తే ఆమె పాతివ్రత్యం కోల్పోతుంది. ఆమె ఇందుకు వ్యతిరేకిస్తే అప్పుడు ఆమె అతిథులను అగౌరవపరిచినట్లవుతుంది. భర్త సహకారం తీసుకోవాలనుకున్నప్పుడు వారు ఆత్రి మహర్షి తపోశక్తిని లాగేసుకుంటారు. తన వద్దకు వచ్చి ఇలాంటి వింత కోరిక కోరి తనను చిక్కులో పడవేసిన ఈ ముగ్గురు అతిథులు సామాన్యులు కారని అనసూయ భావించింది. అనసూయ తన భర్తను మనసులోనే ధ్యానించుకొని తాను కాముకత్వ ప్రభావానికి గురికాను కాబట్టి దుస్తులు లేకుండా వారికి వడ్డించడానికి భయపడనని వారికి చెప్పింది. అతిథులు ఆమెను భవతీ భిక్షాందేహి, మాకు భిక్ష ముగ్గురు దేవుళ్ళు చిన్న పిల్లలుగా మారిపోయారు. ఆమె వక్షోజాల నుంచి పాలు ధారగా వచ్చాయి. తర్వాత ఆమె వారికి పాలు కుడిసి ఊయలలో పరుండబెట్టి నిద్రపుచ్చింది. ఆమె వారికి పాలు కుడిపి ఊయలలో పరుండబెట్టి నిద్రపుచ్చింది. అత్రి ఆశ్రమానికి తిరిగి వచ్చి జరిగిన కథను అనసూయ నుంచి తెలుసుకొని ఊయలలో నిద్రిస్తున్న త్రిమూర్తులను స్తుతించాడు. వారు నిజ రూపాలతో నిద్రలేచి అనసూయ పాతివ్రత్యానికి మెచ్చి ఆమెకు వరమిచ్చారు. అనసూయ ఆ ముగ్గురిని తన పిల్లలుగా శివ, బ్రహ్మ, విష్ణు అంశాలతో దుర్వాసుడు, దత్తాత్రేయ మరియు వెన్నెల దేవుడు చంద్రుడిగా జన్మించవలసిందిగా వరమడిగింది. మార్గశిర పూర్ణిమ దత్తాత్రేయుల వారు అవతరించిన దివ్యతిథి. దీనిని దివ్య దత్త జయంతిగా వ్యవహరిస్తారు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో కోళ్ళ పౌర్ణమి, కుక్కల పండుగగా వ్యవహరిస్తారు. ఈరోజు కుక్కలకు సజ్జబూరలు, తెప్పాల చెక్కలు ఆహారం పెట్టడం సంప్రదాయం. మహాభారతంలో దత్తాత్రేయుడు ఆత్రిపుత్రుడిగా కాకుండా ఆత్రి మహర్షి వంశవృక్షంగా ప్రస్తావించబడతాడు. దత్త జయంతి రోజున దత్తాత్రేయ స్వామికి పూలు, ధూప దీప నైవేద్యాలు, నీటితో పంచోపచార పూజ చేయడం అత్యంత శుభదాయకం. ఉపవాస దీక్ష చేసేవారు ఈరోజు దత్తాత్రేయ భగవానుడి కథ, బోధనలను వినాలి. దత్తాత్రేయ మంత్రాన్ని పఠించాలి. ఈ రోజున దత్త భగవానుడికి ఇష్టమైన ఆవులు, కుక్కలను పూజించడం కూడా అత్యంత పవిత్రమైన కార్యంగా చెబుతారు. ఈరోజు భక్తి శ్రద్ధలతో దత్త భగవానుడిని పూజించడం, దత్తక్షేత్రాలను సందర్శించడం వల్ల భక్తుల పాపాలు తొలగిపోయి జీవితం సకల ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలతో నిండిపోతుందని విశ్వాసం. శ్రీ గురుదేవ దత్త. Thank you for watching. Please subscribe my channel.